హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Swathi Satish vlogs. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే Full day vlog అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఫుల్ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలకైతే వెళ్దాము. ఉదయాన్నే 6కి అయితే లేచి బయట అంతా క్లీన్ చేసుకొని, అలాగే ముగ్గులు అయితే వేసుకొని, పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసి, అలాగే టిఫిన్ అయితే దోశ అయితే వేసానండి. ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఉదయాన్నే హడావిడిగా ఉంటుంది పిల్లలతో. వాళ్ళని స్కూల్ పంపించేదాకా కొంచెం బిజీగా ఉంటాము. వీడియో తినికైతే అవ్వలేదు, అందుకే పిల్లలు అయితే వెళ్ళిన తర్వాత వీడియో తీస్తున్నాను. అలాగే పిల్లలు వెళ్ళేసరికి నేను ఇంకా స్నానం చేసేసి ఇల్లంతా మాప్ పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దేవుడి రూమ్లోకి అయితే వెళ్ళి పటాలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పటాలకైతే గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. గంధంలో అయితే నేను కొద్దిగా రోజ్ వాటర్ అలాగే జవాది కుంకుమ వేసి గంధం బొట్లు అయితే దేవుళ్ళకైతే పెట్టుకుంటాను. అలాగే కుంకుమ బొట్లు కూడా అలంకరించి దేవుని పటాలను అయితే యథాస్థానంలో అయితే పెట్టేశాను. దాని తర్వాత అయితే దీపాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. దీపాలు నేనైతే పీతాంబరితో క్లీన్ చేసుకొని దాని తర్వాత అయితే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైతే దాంతో అయితే క్లీన్ చేసుకుంటాను. అలా క్లీన్ చేసుకుంటే బాగా మరకలు అనేటివి పోయి వారం రోజులున్న ఫ్రెష్గా బాగుంటాయి. దాని తర్వాత అయితే నేను గడపకైతే పూజించుకుంటున్నాను. గడపకు కూడా కొద్దిగా పసుపు అలాగే రోజ్ వాటరు అలాగే జవాది కుంకుమ వేసి గడపకైతే పసుపు అలంకరించుకొని అలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలా చేస్తే చాలా మంచిదండి. ఇంకా కొంతమంది అయితే పాలు కూడా వేసి గడపకైతే పూజించుకుంటారు. దాని తర్వాత అయితే ఇంకా దేవుని పటాలకైతే పూలు అయితే అలంకరించుకుంటున్నాను. దీపపు కుందులకు వచ్చేసి మనం క్లీన్ చేసుకుంటాను, ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుని తుడుచుకుంటే మనకు మచ్చలు అనేవి లేకుండా నీట్గా క్లీన్గా ఉంటాయి. అలా క్లీన్ చేసుకుంటే వారం రోజులున్న అలాగే ఉంటాయి. లేదు మనం అలాగే క్లీన్ చేస్తానే ఎమ్మడే తడి తడిగా పెట్టినామంటే దాని మీద మచ్చలన్నీ ఏర్పడి అవి అట్లే గలీజ్గా ఉంటాయి. అందుకని నేనైతే ఎప్పుడైనా క్లీన్ చేసిన వెంటనే ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ క్లీన్ చేసుకుంటాను. బాగా వారం రోజులున్నా బాగుంటాయి. దాని తర్వాత అయితే ప్లేట్లకి అలాగే కుందులకి నేను ఒక గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇలా మేమైతే కలశం అయితే పెట్టుకుంటానండి. వీక్లీ వన్ టైం అయితే కలశం అనేది పెట్టుకుంటాను. కలశం పెట్టేసి అరటి పండ్లు బెల్లంతో అయితే నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. కలశం అయితే మేము వారం వారం అనేది పెట్టుకుంటాను. అలాగే లక్ష్మీదేవికి అయితే పుష్పార్చన చేసుకొని అలాగే పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. పూజ చేసుకున్న వెంటనే గుడికి అయితే వెళ్ళాలండి.
గుడికి వెళ్ళేసి అక్కడైతే రాహుకాల పూజ అయితే నేను చేస్తాను. అమ్మవారి గుళ్ళో అయితే చేసుకుంటాను. వారం వారం వెళ్తాము. ఎక్కడైనా మన ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కానీ అమ్మవారి గుడి ఉంటే తప్పకుండా వెళ్ళైతే ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. 5 వారాలు కానీ 11 వారాలు కానీ మనం మొక్కుకొని ఏదైనా మనసులో కోరిక కోరుకొని ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఏం లేదండి, మనం వాటర్తో క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ అలంకరించుకొని నిమ్మకాయలతో 5 ఒత్తులు కానీ 5 దీపాలు కానీ 9 దీపాలు కానీ 2 దీపాలు కానీ అలా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. మనం ఏదైనా కోరుకొని అలా వెలిగించినామంటే ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు మనం అనుకున్న కోరిక అయితే మనకు అన్న ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు అయిపోయే లోపల ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఒకటో వారం కావచ్చు, రెండో వారం కావచ్చు, అనుకున్న వారాలు కావచ్చు, ఏ వారమైనా మనం అనుకుంటే ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుంది. మీరు కూడా తప్పకుండా అలా చేసి చూడండి. చేసిన తర్వాత మీకు నెరవేరితే కామెంట్లు తప్పకుండా కామెంట్ చేయండి. దాని తర్వాత అయితే ఇంటికి వచ్చి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. కానీ టైం అయితే 12 అయిపోయింది. ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఏ తొందరగా అవుతుందా అని చూస్తే లెమన్ రైస్ అయితే తొందరగా అయిపోతుందని లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. మటిక్కాయలు అయితే నిన్ననే ఒలిచి అయితే పెట్టేసుకున్నాను. అవైతే ఉన్నాయి. మేమైతే మటిక్కాయలు అంటాము, కొంతమంది గోరుచిక్కుడు అంటారు. మేమైతే అలాగే పిలుస్తామండి. మీరు ఎలా అంటారో కామెంట్లో కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మటిక్కాయలు అయితే కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టేసిన అండి. 2 విజిల్లు వస్తే మటిక్కాయలు అనేది ఉడుకుతాయి. దాని తర్వాత బియ్యం అయితే కడిగేసి పెట్టేసిన. అంతలోకి మా బాబు అయితే ఇంటికైతే వచ్చేసినాడు. ఆల్రెడీ 12:30 అయిందండి టైము. బాబు అయితే 12:30కి వస్తాడు, పాప అయితే 1కి వస్తుంది. కనీసం మా పాప వచ్చేసరికన్నా వంట అయితే పూర్తి చేయాలి. టైం అయితే హాఫ్ అన్ అవర్ ఇస్తారండి, లేదంటే 45 మినిట్స్ ఇస్తారు. అంతలోపల వంట అయితే పూర్తి కావాలి. నేను ఇంకా తాలింపు విజిల్ అయితే వచ్చేసినాయి. మా బాబు వస్తా వస్తా స్కెచ్లు కొనుక్కొచ్చుకున్నాడు. ఎప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు కొనియాలా, స్కూల్కి వెళ్ళేటప్పుడు కొనియాలండి, సతాయిస్తాడు. లేకుంటే ఇంక స్కూల్కి పోడు, స్కూల్కి పోకుండా సతాయిస్తాడు. స్లేట్ వర్క్ ఇస్తే రాసుకోకుండా బుక్లో ఏదో రాస్తున్నాడు. దాని తర్వాత నేనైతే ఇంకా తాలింపు అయితే పోపు పెడుతున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు అలాగే ఎండుమిర్చి అలా కొన్ని ఉల్లిపాయలు వేసి కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇంకా మట్టికాయలు అయితే వేసుకోవాలండి. ఒక సైడ్ అన్నం అయితే పెట్టినా, ఒక సైడ్ తాలింపు అయితే పెట్టినా. అన్నం కూడా పొంగొచ్చింది, వంచుతున్నానండి నేను. అన్నం వంచేసి ఇంకా అన్నం కూడా ఒక సైడ్ అయితే చల్లార పెట్టుకోవాలి.
చల్లారి పెట్టుకొని ఇంకా తాలింపు అయితే చేసి దాని తర్వాత అయితే అన్నము పోపు వేయాలి. తర్వాత మా టిక్కాలు అయితే పప్పుల పొడి అయితే వేసుకుంటామండి మేము. పప్పులు, కొబ్బరి, 2 తెల్లవాయలు, అలాగే కొంచెం కారము, ఉప్పు అయితే నేను మిక్సీ పట్టి బాక్స్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అని. అదైతే 2 స్పూన్స్ అయితే వేసాను. మేమైతే ఇక్కడ ఇలాగే చేసుకుంటామండి. కొంతమంది పల్లీల పొడి వేసుకుంటారు, కొంతమంది పుట్నాల పొడి వేసుకుంటారు. మేమైతే పుట్నాల పొడే వాడతాము, పల్లీల పొడి ఎక్కువ వాడము. పల్లీల పొడి అసలు మేమైతే యూజ్ చేయమండి ఎక్కువ. మా సైడ్ అయితే పుట్నాల పప్పే వాడతారు. ఇలా చేసుకుంటేనే తింటారు మా ఇంట్లో, లేకుంటే తినరు. ఇంకా అన్నం అయితే లెమన్ రైస్కి అయితే పోపు పెడుతున్నాను. ఆడికే మా పాప కూడా వచ్చేసిందండి. టైం అయితే ఓవర్ అయిపోయింది. ఇంకా అన్నానికైతే పోపు వేసుకుంటున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసి, అలాగే పోపు దినుసులు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ అయితే వేసేసుకున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కాబట్టి ఏం చేస్తానో అర్థం కావడం లేదు. టైం అయితే అయ్యింది. గుడికి వెళ్తే అంతే అండి, మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. టైం అయితే నేను 10:30కే వెళ్ళాను, కానీ దాని నుంచి వచ్చేసరికి అయితే 12 అయిపోయింది. అసలు అనుకోలేదు అంత టైం అవుతుందని. ఇంకా నిమ్మకాయలు అయితే పక్కన అన్ని పిండేసి పెట్టుకున్నాను. దీంతో అయితే పసుపు అన్నీ వేసుకొని పోపు అయితే పెట్టుకుంటున్నాను. మా పిల్లలు అయితే వచ్చేసినారండి. పిల్లలకైతే అన్నం పెట్టాలి. మా బాబు అయితే అసలు తినడు, తినిపియాలి అన్నము, తినడానికి కూడా రాదు, ఇంకా తినడు. మా పాప అయితే తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా పోపు అయితే వేసేసినాను. ఇంకా అన్నంలో అయితే వేసుకొని అన్నం అయితే కలిపేసుకోవాలి. మామూలుగా అయితే నిదానంగా చేసుకుంటే కొంచెం నిదానంగా చేసుకోవచ్చు, కానీ టైం అవుతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే కలిపేసుకోవాలి. అలాగే నిమ్మరసం అయితే పిండి పక్కన గిన్నెలో అయితే పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. మా ఆయన అయితే అడుస్తున్నాడు, ఇంకా చేయలేదా టైం అవుతుందని. పిల్లలు కూడా వచ్చేసినారు, ఇంకా ఎంతసేపు చేస్తావు అని అడుస్తున్నాడు. నేనైతే తొందర తొందరగా చేస్తున్నాను. చూడండి నా హడావిడి ఎలా చేస్తున్నానో, సరిగా కలుపుతున్నానో కూడా లేదు, గబగబా ఫాస్ట్గా అయితే కలిపేస్తున్నాను. పిల్లలకి టైం అంటే టైం అండి స్కూల్కి. పాప అయితే మళ్ళీ 1:40, 1:45కి అయితే వెళ్ళిపోతుంది. బాబుకి అయితే 1:30కే. బాబు అసలే ముందే తినడు, వాడికి తినిపించాలంటేనే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. 8 ఇయర్స్ అండి మా బాబుకు, అయినా కానీ అన్నం అయితే తినడు, తినిపించాల్సిందే. మళ్ళీ అందులో స్లేట్ వర్క్ ఇచ్చినారు, స్లేట్ వర్క్ రాయడు, అన్ని సతాయిస్తుంటాడు ఇంటికి వస్తే. ఇంకా చూడండి అన్నము లెమన్ రైస్ చేసినానని తినకుండా నాకు వద్దు వద్దు అని సతాయిస్తున్నాడు. ఇంకా ఏదో ఒక విధంగా అయితే తినిపించి అయితే వెళ్ళాడు. మేము కూడా తినేసి ఇంకా పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే మా ఇంటి దగ్గర ప్రీవియస్ వీడియోలో నేను అయ్యప్ప స్వామి వీడియో పెట్టాను కదండి, దానికి సంబంధించినది అయ్యప్ప అయితే ఊరేగింపు వచ్చాడు. చాలా బాగా చేస్తారండి మా ఊర్లో అయితే, మా ప్రొద్దుటూరులో అసలు ఫేమస్ అండి అయ్యప్ప గుడి అంటే అంత బాగుంటుంది, చాలా పెద్ద గుడి. అలాగే అయ్యప్ప స్వామి ఊరేగింపు చూడండి ఎంత బాగా చేస్తున్నారు అసలు.
కోలాటాలంట, కేరళ డ్రమ్స్, అలాగే వేషాలు, అలాగే కేరళ డ్రమ్స్, ఇంకా అయ్యప్ప స్వామివి భజనలు అన్నీ చాలా బాగా చేశారండి. అట్లా 3-4 ఐటమ్స్ అయితే పెట్టారు, బాగుంది. వెంకటేశ్వర స్వామి కూడా చూడండి ఎంత బాగున్నాడో. అయ్యప్ప స్వామి భజనలు ఒక 1 అవర్ అయితే అక్కడే దేవుడు అయితే ఉన్నాడు. బాగుంది, చూస్తా అంటే ఇంకా చూడాలనిపిస్తుంది. పక్కకు కూడా రాబుద్ది కాలేదండి. పల్లకి అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. అలాగే ఆడవాళ్ళకైతే దీపాలతో ఊరేగింపండి. ఒక 10 డేస్ ముందైతే లక్ష దీపాల మహోత్సవం అయితే చేశారు. చాలా బాగా చేశారండి. ఆ భోజనాలు కానీ అన్నీ చాలా బాగా పెట్టారు. మళ్ళీ ఇప్పుడు కూడా దీపాలతో దేవుణ్ణి అయితే ఊరేగింపు చేస్తున్నారు చూడండి. అందరూ ఆడవాళ్ళందరూ ప్లేట్లో బియ్యము అలాగే దానిపైన దీపాలు అయితే పెట్టుకొని 108 దీపాలు అయితే పెట్టుకొని ఊరేగింపు అయితే చేస్తున్నారండి. దేవుణ్ణి చూస్తుంటే రెండు కళ్ళు అయితే సరిపోవటం లేదు, అంత బాగుంది. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. నాకైతే నిజంగా చెప్తున్నానండి, దేవుణ్ణి చూస్తుంటే ఒళ్ళు అయితే పులకరించిపోతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడే కాదండి, తిరుమలకు పోయినా కూడా అంతే. దేవుణ్ణి చూస్తే ఎందుకో నాకు ఒళ్ళంతా పులకరించిపోతుంది. అంత హాయిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అలా దేవుళ్ళని చూడాలంటే చాలా చాలా ఇష్టము. ఎక్కడ దేవుడు అట్లా పోతానైతే నేనైతే అక్కడే ఉంటాను. ఇంకా దేవుడు అంతా పోతుంటే దేవుడెమ్మడే వెళ్ళిపోతా ఉంటా, అంత ఇష్టం నాకు. దేవుణ్ణి చూడాలన్నా దేవుని చేయాలన్నా ఇంట్లో కూడా పూజ చేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అంత ఇష్టం అండి నాకు. బాగుంది. దేవుడు అయితే వస్తున్నాడు చూడండి. ఇంకా అంత లైట్లతో అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారంటే అంత బాగా చేశారు. చూడండి ఎంత బాగుందో. మేము ఎంతో ట్రై చేసినాం తీయడానికి. దేవుణ్ణి అయితే డైరెక్ట్ అయితే ఎదురుగా నుంచి అయితే చూపించలేకపోయినాము, సైడ్ నుంచి అయితే వీడియో తీసాము. కానీ దేవుడు కనిపించినాడో లేదో కామెంట్లో చేయండి. మేమైతే సాధ్యమైనంత వరకు ట్రై చేసినాం మీకు అందరూ చూపించాలని, కానీ చూపించలేకపోయినాము. చూడండి, దేవుడైతే సైడ్ నుంచి అయితే తీసాము. ముందరంతా అదే దీపాలు పట్టుకుని ఉన్నారు కాబట్టి ప్లేస్ అయితే లేదండి. పోలీసు వాళ్ళంతా రద్దీగా ఉంది. అలాగే ఏదో ఒకలాగైతే వీడియో అయితే తీసాము. సరిగ్గా కనిపిస్తుందో లేదో అండి, చూడండి బాగా. దేవుడు చాలా మహిమగల స్వామి అండి. సంవత్సరం ఇలా చేస్తారు, బాగుంటుంది. సంవత్సరం సంవత్సరము దేవుడిని అయితే ఊరేగింపు చేస్తారు. అసలు ఇంత ఈసారి అయితే ఇంకా చాలా బాగా చేసినారు. పోయినసారి కన్నా ఈసారి చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. వేషాలు, అలా కేరళ డ్రమ్స్, తర్వాత వచ్చేసి దీపాలు, అయ్యప్ప స్వామి భజనలు చాలా రకాలు పెట్టారండి. ఇంకా ముందర ఎన్ని పోయినాయో మేమైతే చూడలేదు, ముందరికైతే వెళ్ళలేదు. వెనకాల నిలబడినాం కాబట్టి మేము వెనకాల నుంచే చూసాము. చాలా బాగుంది. మళ్ళీ దేవుడికి వెనకాలైతే వెంకటేశ్వర స్వామిని పెట్టారండి. చాలా చాలా బాగుంది. అసలు డెకరేషన్ అయితే అద్భుతం అండి, అంత బాగుంది.
అవన్నీ పూలు పూలుగా పూలు ఉన్నాయి. అలాగే లైట్లు, పల్లకికంతా లైట్లతో డెకరేషన్ చేస్తున్నారండి. ఆ చీకట్లో ఆ లైట్లలో ఆ పల్లకిలో ఆ దేవుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. చూస్తే కన్నా రెండు కళ్ళు అయితే సరిపోవండి, అంత బాగుంది. దగ్గర నుంచి చూడండి, చాలా బాగుంది. మేమైతే చాలా చాలా ట్రై చేసినామండి మీకు అందరికీ చూపించాలా, మేము బాగుండాలా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. అక్కడ విభూది పూలు అయితే అక్కడ ఇస్తున్నారు అందరికీ. అందరు వెళ్ళి అయితే ఇప్పించుకుంటారు. నేను కూడా తీసుకున్నానండి. అది సంవత్సరం అంతా ఉపయోగించుకుంటాం. విభూది చాలా మంచిదండి, చాలా సువాసనతో ఉంటుంది, చాలా బాగుంటుంది. వెనకాలైతే వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగా డెకరేషన్ చేసినారు. అక్కడ నిలబడి మేము కూడా ఫొటోస్ తీసుకున్నాం. వెనకాల నిలబడి కాసేపు అయితే నిలబెట్టినారు అక్కడ. మామూలుగా అయితే నిలబెట్టరు, వెళ్తూనే ఉంటుంది. అక్కడ కొంచెం ట్రాఫిక్ ఉందని నిలబెట్టింటే మేము నిలబడి ఫోటోలు అయితే తీసుకున్నాము. దాని తర్వాత అయితే ఇంకా బయలుదేరి అయితే మేము ఇంటికి వచ్చేసినాము. రాగానే 8 అయిందండి టైము, 8:30 అట్లా అవుతుంది. నేనేం చేయాలా డిన్నర్కి అని ఆలోచిస్తుంటే మా ఆయన అయితే చపాతీ వేసి ఎర్రగడ్డ కారం అయితే దంచమన్నాడు. మేమైతే ఫేమస్ అండి రాయలసీమ స్పెషల్ ఎర్రగడ్డ కారం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరు తింటారు, మా పిల్లలు కూడా తింటారండి, చాలా బాగుంటుంది. నేనైతే పిండి అయితే కలిపేసి పెట్టి తర్వాత కారం దంచుదాంలే అని ఫస్ట్ పిండి అయితే కలిపేసాను. ఎందుకంటే పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగా చపాతీలు అయితే బాగా స్మూత్గా వస్తాయని ముందు పిండి అయితే కలిపేసి పెట్టేశాను. పిండి కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ కొంచెం కలిపి అక్కడ మూత వేసి పెట్టేసి తర్వాత అయితే ఇక చట్నీ అయితే దంచుతున్నానండి. ఎర్రగడ్డ కారం అంటే ఏం లేదండి, దాంట్లో కొబ్బరి, కొన్ని ఎర్రగడ్డలు, కొద్దిగా కారమైన వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు అండి. అలాగే కొద్దిగా ఉప్పు. రోట్లో దంచుకుంటేనే అండి సూపర్ టేస్ట్గా ఉంటుంది. మిక్సీ అయితే పట్టుకోకూడదు, ఎంత వీలైనంత అంత రోట్లో దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు అన్నం వేడివేడి అన్నంలో కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుతం అండి. చికెన్ కూడా ఎక్కడ పోవాలనో అంత బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కారం అయితే దంచేసి నేను చపాతీ అయితే చేస్తున్నానండి. చపాతీ అయితే తిక్కుతున్నాను. మా పాపని కాల్చమంటే కాల్చనని సతాయిస్తుంది. ఇంకా నేనే ఇంకా అడిగి అడిగి గమ్ముగా అయిపోయాను. నేనే కాల్చుకుంటున్నాను. మామూలుగా అయితే కింద కూర్చొని కాల్చుకుంటానండి. ఇంకా మా పాప కాల్చనంటే ఇంకా ఆడే నిలబడి అట్లే తిక్కుకొని అలాగే కాల్చుకుంటున్నాను. ఆడికే టైం అయితే 8:30 అయిపోయిందండి. ఇంకా మా పిల్లలకైతే ఆకలి అవుతుంది కదండి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీ అయితే కాలుస్తున్నాను. చపాతీ రెండు కొద్దిగా అయితే ఆయిల్ వేసుకొని కాల్చుకుంటానండి. పిల్లలకైతే పెట్టేసి అలాగే మేము కూడా తినేసామండి. చపాతీ కారం అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఎలా ఉందో నాకైతే కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.